కలికిరిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని అమర్నాథ్ రెడ్డి కాలనీలో బుధవారం ఉదయం 10 గంటలకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం చేపట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. ఇప్పటికే తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంపు తదితర అభివృద్ధి పనుల గురించి వివరించారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి తదితర టీడీపీ శ్రేణులు, అధికారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం ఎలక్షన్ అప్పుడు ఏదైతే మాట చెప్పామో, ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో మనము ఏదైతే మాట చెప్పామో ఇది సూపర్ సిక్స్ అని చెప్పి, అవి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఇంప్లిమెంట్ చేస్తున్నామమ్మా. వాస్తవాలు ఏమంటే, ఇప్పుడు తల్లికి వందనం మొన్న 8,000 కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో డబ్బు పడింది రాష్ట్రంలో ఉంది. అప్పుడు ముందు ప్రభుత్వంలో ఒక బిడ్డకే ఇస్తాను, ఇప్పుడు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు.